ఈ మధ్య ఒక స్వామీజీ వివాదం కూడా బయటకు వచ్చింది. అక్కడ ఒక స్థలాన్ని ఆక్రమించుకోవడంలో సోకాళ్ళు ఉమ్, ఆయన కూడా
స్వరూపానంద సరస్వతి, ఇప్పుడు విశాఖ శారదా పీఠాధిపతిగా చెప్పుకునే స్వరూపానంద అనే పెట్టుడు పీఠం వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నాడో ఆయనకి కొండపైన ఒక పీఠాన్ని కేటాయించారు, ఒక స్థలం కేటాయించారు.
ఉమ్,
మూడు వేల ఎనిమిది వందల చదరపు అడుగుల స్థలాన్ని కేటాయించారు.
ఉమ్,
ఆ మూడు వేల ఎనిమిది వందల చదరపు అడుగుల స్థలాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ అంటే కబ్జా చేసుకుంటూ కబ్జా చేసుకుంటూ పంతొమ్మిది వేల నాలుగు వందల చదరపు అడుగుల స్థలానికి వాళ్ళు పెంచుకున్నారు.
ఉమ్.
ఎక్కడ మూడు వేలు, ఎక్కడ పంతొమ్మిది వేలు మీరు చూడండి.
ఎన్ని రెట్లు?
ఆ స్థలాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ వెళ్ళారు టీటీడీ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు కలిపి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు అట్లా ఆక్రమించుకుంటూ వెళ్తే రెగ్యులరైజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారా? పదండి మనం కూడా వెళ్ళి తీసుకుందాం.
అసలు ఎలా అవి సంపాదించుకున్నారు?
అలా అది గోగర్భం డ్యాము ప్రాంతంలో, గోగర్భం డ్యామ్ను ఆనుకున్న ప్రాంతం అది, మఠాల వీధిలో పెట్టేశారు.
ఉమ్, ఉమ్. అక్కడ రోడ్డు వేలు కూడా వేసుకున్నారట కదా.
రోడ్వే రోడ్ రోడ్డు వేసేసుకున్నారు. ఇంతకీ ఆ బిల్డింగ్స్ కట్టారు కదా, ఆ బిల్డింగ్కి బేసిక్ సెట్ బ్యాక్ కూడా లేదు. మినిమం సెట్ బ్యాక్ ఉండాలి కదా బిల్డింగ్కి, అక్కడ ఎటువంటి సెట్ బ్యాక్ లేకుండా కట్టేసుకున్నారు.
ఉమ్,
పైగా ఇప్పటిదాకా కొండపైన అందరూ జీ ప్లస్ త్రీ అంటే జీ ప్లస్ ఫోర్ కట్టుకున్నారు, కానీ ఈయన ఏడు ఫ్లోర్లు కట్టేశాడండి కొండపైన.
ఉమ్,
అంటే స్వామివారి గోపురాలు ఎన్ని ఉంటే, గోపురం ఎన్ని అంతస్తులు ఉందో అన్ని అంతస్తులు ఇప్పటిదాకా ఎవరో కట్టని కట్టడం ఇతను కట్టేశాడు.
ఉమ్,
అందులో ఒక బిల్డింగ్కి బ్యాక్ సైడ్ ఒక పిల్లర్ కుంగిపోయింది, అది ఎప్పుడు కూలద్దో కూడా తెలియదు.
ఉమ్.
అఫ్కోర్స్ దాన్ని ఇప్పుడు సరి చేస్తాడేమో, కానీ అది ఎలాంటి చోట కట్టాడు? ఆల్రెడీ అక్కడ ఒక ఊటకాలువ ఉంటుంది, ఊజింగ్ కెనాల్ అంటారు కదా, ఆ ఊజింగ్ కెనాల్ని ఆక్యుపై చేసి మరీ కట్టాడు.
ఓకే, అది ప్రమాదకరమైన ప్లేస్ అది.
అంటే ఇప్పుడు గోగర్భం డ్యామ్ ఎప్పుడైనా నిండిపోయినప్పుడు అందులోంచి నీళ్లు ఊ ఊట ద్వారా వస్తాయి అన్నమాట.
ఉమ్, ఉమ్.
అలాంటి ఊట ఊట కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ కాలువలో వచ్చే నీటి యొక్క దిశను మార్చడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు.
ఒకటి.
ఇది జరుగుతుంటే టీటీడీ వాళ్ళు ఎలాగో కట్టేశాడు కాబట్టి తిరుమల వాస్తు వాస్తు దోషం పోవటం కోసం అని చెప్పి దీన్ని రెగ్యులరైజ్ చేస్తున్నాం అంటూ ఇరవై నాలుగు లక్షలు ఇరవై మూడు లక్షలు కట్టించుకుని దాన్ని రెగ్యులరైజ్ చేశారు.
ఉమ్. అంటే మనం కూడా ఏదన్నా ఆక్యుపై చేసి మనం కూడా ఎంతో కొంత కట్టేస్తే ఇచ్చేస్తారు, అలాగే రెగ్యులరైజ్ చేస్తే.
మరి ఇదే అవ్వాలి కదా, ఎందుకంటే అడ్వకేట్ కమిషన్ వచ్చి స్వయంగా ఇక్కడ అక్రమాలు జరిగినట్టు స్పష్టంగా ఉన్నాయని తెలిసిన తర్వాత కూడా ఇంకా టీటీడీ దాన్ని రెగ్యులరైజ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతానికి దానికి మనం కోర్టుకు వెళ్ళటం వల్ల స్టే ఆర్డర్ అయితే వచ్చిందండి.
ఉమ్.
కానీ ఇక్కడ మనం ఇంకోటి
అంటే ఒక స్వామీజీయే, అంటే in the name of Swamiji కాషాయధారి ఇలా చేస్తే ఇంక మనం ఎవరిని అడగాలి?
అదే చెప్తున్నా కదండి, ఇప్పుడు నేను బహుశా ఇప్పుడు హిందూ వ్యతిరేకనో, హిందూ ద్వేషనో, హిందూ ద్రోహినో అయిపోతానేమో నాకు తెలియదు, కానీ నేను చెప్పే మాట అయితే ఒకటే, కొండపైన ఎంతమందికి అయితే మఠాలకు ఇచ్చారో స్వామీజీలకి, పీఠాధిపతులకి, దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆ స్వామీజీలు అందరి దగ్గర స్థలాలు వెనక్కి తీసుకోండి బాబు అని చెప్పేసి బతిమాలుతున్నా.
ఒకవైపు అన్య మతాలకు సంబంధించిన వాళ్ళు ఉద్యోగుల రూపంలో. ఉమ్,
చాలామందికి విడ్డూరంగా అనిపించవచ్చు, కానీ ఇది జరగాలండి. కారణం ఏంటంటే తిరుమలలో ఎన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి సార్ పదేళ్ల నుంచి?
ఉమ్,
తిరుమలలో పక్కన పెట్టండి, రాష్ట్ర వ్యాప్తంగా పదేళ్ల నుంచి హిందూ వ్యతిరేక కార్యక్రమాలు ఎన్ని జరుగుతున్నాయి? గత ఐదేళ్ల నుంచి ఎన్ని జరుగుతున్నాయి మాట్లాడండి.
ఉమ్.
ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగాయి కదా, ఏ ఒక్కదాని గురించి అయినా ఏ ఒక్క స్వామీజీ పీఠాధిపతి అయినా మాట్లాడటం మీరు చూసారా?
ఎన్ని దేవాలయాలు తగలబడ్డాయి, ఎన్ని రథాలు తగలబడ్డాయి, మాట్లాడలేదు.
మాట్లాడరు.
ఉహు.
ఎందుకంటే కొండపైన స్థలాలు ఉన్నాయి, తేడా వస్తే అవి లాగేసుకుంటారు.
అసలు పాపం అవి ఉండబట్టేగా వాళ్ళంత నోరు మూసి కూర్చుంటున్నారు. అయ్యే లాగేసుకోండి, కనీసం అప్పుడన్నా బయటకు వచ్చి మాట్లాడతారేమో ఒక ఆశ మాకు.
వాళ్ళ పీఠాలు కదలాల్సిన అవసరం ఉంది, వాళ్ళు కదలాలంటే.
పీఠాలు కదులుతాయి, వాళ్ళు కదులుతారని ఒక ఆశ. ఇప్పుడు కొండపైన ఎట్లాగో ఆ పీఠాల్లో మఠాల్లో ఏం సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు ఏమీ నడవట్లా.
ఏం చేస్తారు అంతే, అంతకు మించి
జస్ట్ ఓయో రూమ్ బిజినెస్ నడుస్తుంది. ఓయో అనే యాప్ లేదేమో కానీ ఓ రూముల బిజినెస్ నడుస్తుంది అక్కడ, లేకపోతే కళ్యాణ మండపాల బిజినెస్ నడుస్తుంది. ఏం చేయమంటారు ఇప్పుడు వాళ్ళతోటి?
ఒక కమర్షియల్ కాంప్లెక్స్ టైప్ అంతే.
పైపెచ్చు ఈ మఠాల వాళ్ళందరూ కూడా మేనేజ్మెంట్ అని చెప్పి పెట్టుకుంటారు. అందరినీ మనం స్టడీ చేయలేదు కానీ ఒక మఠాన్ని స్టడీ చేసామండి. ఐదు మఠాలకి ఒకడే ఇన్ఛార్జ్ ఉన్నాడు.
ఓహో,
ఆడి పేరు గుట్కా రవీంద్రబాబు.
ఒరిజినల్ పేరేనా గుట్కా?
అందరూ కొండపైన అందరూ చెప్తున్న పేరు గుట్కా రవీంద్రబాబు. అతను పళ్ళు టెస్ట్ చేస్తే తెలిసిపోద్ది అతను అతను గుట్కా చేసుకుంటాడు.
ఓ అట్లనా, ఓకే.
అతను ఐదు మఠాలను మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఆ మఠాల్లో ఇతను గుట్కా వేసుకుని వస్తున్నాడండి అని స్వామీజీలకు ఫోన్ చేస్తే అదంతా మాకు చెప్పొద్దండి, అతను మాకు లెక్క అది కరెక్ట్గా చేసి పెడుతున్నాడు అని చెప్పన్నారు.
ఈ సో కాల్డ్ స్వామీజీల రిప్లై.
అంటే సో కాల్డ్ స్వామీజీ ఆ రూములు బిజినెస్ చేసి ఎంతంత పీఠాలకు పంపాలో ఆ డబ్బు పర్ఫెక్ట్గా పంపిస్తున్నాడు కాబట్టి అతను గుట్కా తిన్నా లేకపోతే ఇంకేదైనా గాలి పని చేసినా కూడా మేము పట్టించుకోమన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆ స్వామీజీల పేర్లు మేము చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఈ భక్తులు ఉన్నారు కదా హిందువుల్లో చాలామంది, అందరూ అదే చెప్పకపోయినా కూడా, ఎందుకంటే భక్తులు కొంతమంది హిందువుల్ని ధర్మం కోసం పనిచేసే వాళ్ళని, ధర్మం కోసం ప్రాణం ఇచ్చే వాళ్ళని కూడా నమ్మరు, గౌరవించరు.
మీరు వారైనా ఉంది, ఇంకా అందరూ అదే లిస్టులోకి వస్తారు ఇక చెప్పినా చెప్పకపోయినా.
కానీ దొంగ మాటలు మాయ మాటలు చెప్పేవాళ్ళని మాత్రం విపరీతంగా గౌరవించేస్తారండి.
ఇప్పుడు వీళ్ళకి జీన్ ప్యాంటు టీ షర్ట్ వేసుకుంటే వీళ్ళకి కాదు, అంటే అలా వెళ్ళిన వాళ్ళు అలా ధర్మంలో పోరాటం చేస్తుంది
అలా కాదు, సింపుల్గా కాషాయం కట్టేసుకుని నెత్తి మీద నుంచి వేసుకొని చేత్తో కర్ర పట్టుకుని మనం ఏం మాట్లాడినా సరే నడిచేస్తుంది.
నడిచేస్తుంది.
అలాగే తయారవుతున్నారు. బహుశా నేను హిందుత్వాన్ని కాపాడాలి అనే మాట ఎవరన్నా అంటే ఫస్ట్ వీళ్ళ నుంచి కాపాడుకోవాలేమో అని భయం వేస్తుందండి నాకు.
అండ్ కీలకంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఇప్పుడు వీళ్ళందరూ
ఆ గుట్కా రవీంద్రబాబు లాంటి వాడిని కనుక కొండపై నుంచి దింపకపోతే టీటీడీ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు అతన్ని పట్టుకుని, ఎందుకంటే మనం ఎవిడెన్సెస్ ఇస్తాము అంటే వాళ్ళు తీసుకోవాలా. అదేవిధంగా అతనికి సంబంధించిన అతన్ని లైవ్లో పట్టిస్తాము, అతన్ని లైవ్లో టెస్ట్కి తీసుకెళ్దాము అంటే ఆడు తప్పించుకుని తిరుగుతాడు, ఫోన్లు ఎత్తడు. ఎత్తితే కూడా ఒకసారి కలవాలండి అని చాలా మర్యాదగా చెప్పా, ఒకసారి కలవాలండి అని కూడా అడిగితే అలాగే సార్ సాయంత్రం కలుస్తారు, రేపు కలుస్తా అన్నాడు. కానీ ఉన్న రెండు రోజులు తప్పించుకుంటానే తిరిగాడు అతను.
సో ఈయన ఎన్ని గుట్కాలు తిని ఎంత డిజైన్లు చేస్తున్నాడో మొత్తం కొండ మొత్తం.
అయ్యో, అతను ఉన్న ఒక మఠం ఆపోజిట్లో రోడ్డు మీద కైని తీసే నవిలేసి ఊసేసి ఉందండి. మఠాల్లో మటన్ డస్ట్బిన్లో కైని ప్యాకెట్లును గుట్కా ప్యాకెట్లు ఉన్నాయి. ఏం చేయమంటారు చెప్పండి?
ఎస్.
కొండపైకి విజిలెన్స్ వాళ్ళు ఎవరి ద్వారా వస్తున్నాయి అంటే ఏ డ్రైవర్లను లేకపోతే వాళ్ళను పారిశుద్ధ్య కార్మికులను బాధ్యులను చేసి పక్క తప్పిస్తుంటారు. కాదండి బాబు, ఇట్లాంటి బడాబాబులు ఉన్నారు, రవీంద్రబాబు లాంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళు సైలెంట్గా తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళు విజిలెన్స్ చెక్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఆ రవీంద్రబాబు పవర్ గురించి అక్కడ ఎట్లా చెప్తున్నారంటే అతను తలుచుకుంటే బోర్డు మెంబర్లను కూడా పద పదవులోంచి తప్పించగలడు, అతను తలుచుకుంటే విజిలెన్స్ వాళ్ళని కూడా పక్కకి తప్పించేయగలడు అని చెప్తున్నారు.
అంతా ఓ మరి ఇంకా సీఎంలు పిఎంలు కూడా పనికిరారేమో.
అంత స్ట్రాంగ్ అంట అతను. ఏముంది ఏముందండి ఇప్పుడు ఎవరినైనా చేయటం ఎంతసేపు. పృథ్వీ ఉన్నాడు గతంలో ఎస్వీబీసీ చైర్మన్, లోపల ఏం జరిగిందో తెలియదు, బయటకు ఒక కాల్ రికార్డు వదిలి అతనే చేశాడు, వెనక నుంచి పట్టుకున్నాడు అన్నారు.
హ్మ్.
అతను పరువు పోయింది, పదవి పోయిందిగా.
అయిపోయింది.
అట్లాంటిది ఏదో ట్రాప్ వేసి పక్క తప్పేసి ఎంతసేపు?
సో, ఇలాంటి న నక్క తెలివితేటలు ఉన్నాయన్నమాట.
ఎందుకంటే హిందువులకి దాని వెనకాల నిజా ఆ నిజాల అబద్ధాలతో పని లేదు. సడన్గా టీటీడీలో ఒక ఎంప్లాయ్ ఇట్లా చేశాడు, వాడు ఇట్లా చేశాడు అంటారు. వాడు ఇట్లా చేశాడా, వాడిని అట్లా ఇరికిచ్చారా, ఫ్రేమ్ చేసి ఎవరికి తెలియదుగా.
తెలివితేటలు.